నెక్స్ట్ తో IT job Pakka. 5 lakhs challenge programme లో చేరండి. కేవలం 100 రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
గద్వాల జిల్లా ఇటిక్యాలపాడు దగ్గర అత్యంత ఘోరమైనటువంటి సంఘటన. అది కూడా వీళ్ళు అందరూ కూడా పెళ్లికి అటెండ్ అయి డీసీఎం వాహనంలో మళ్ళీ వాళ్ళ ఇంటికి చేరుకుంటున్నటువంటి టైంలో ఇంకొక 10 కిలోమీటర్లు అయితే ఇంటికి చేరుకుంటారు అన్నటువంటి టైంలో జరిగినటువంటి సంఘటన. మీరు చూడండి, పాపం ఆ డీసీఎం వాహనం ఎవరైతే ఈ డ్రైవ్ చేసిండో ఆ డ్రైవర్ మరి నిద్రమత్తులో ఉన్నాడో ఏంటో తెలియదు కానీ ఒక వాహనాన్ని తప్పించబోయి ఈ మలుపు ఉంటది కదా, మలుపు దగ్గర అదుపు తప్పి ఒక అంటే పక్కకి ఇట్లా ఒరిగిపోయినటువంటి పరిస్థితి. అంటే లోయలాగా ఉంది, కొంచెం రోడ్డుకి కొంచెం డౌనల్గా ఉంది, ఆ లోయలో ఒరిగిపోయినటువంటి పరిస్థితి. బాగానే స్పీడ్ ఉంది, మళ్ళా స్పీడ్ ఉండడం కూడా 80 నుంచి 90 కిలోమీటర్ల స్పీడ్ ఉన్నాడు. ఇందులో పూర్తిగా ఈ పెళ్లికి సంబంధించిన వేడుకల్లో పాల్గొని వస్తున్నారు కాబట్టి పండితులు, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అంటే బస్సుని మాట్లాడుకుంటారు కదా, అట్లా వీళ్ళు డీసీఎంని మాట్లాడుకొని వెళ్ళిండ్రట. అంటే బస్ కంటే మరి డీసీఎం వాహనం కొంచెం తక్కువ రేట్ వస్తుందో, తెలిసిన వాళ్ళది ఉన్నదనో ఇట్లాంటివి కొన్ని ప్లాన్ చేస్తూ ఉంటారు. కానీ ఇట్లాంటి ప్రాణాల మీదకి తెస్తాయి అనేసి కూడా ఈ ఇన్సిడెంట్సే ఒక బెస్ట్ ఉదాహరణ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు లాస్ట్కి వస్తే ఏమైపోయింది, ఒక వాహనాన్ని తప్పించబోయి పూర్తిగా ఒక మలుపు దగ్గర అసలు ఓవర్టేక్ చేయడం ఏంది? ఓవర్టేక్ చేస్తారా ఎవరైనా? డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు, డ్రైవింగ్ వృత్తిలో ఉన్నోళ్ళు ఎవరైనా సరే మలుపు దగ్గర ఒక వాహనాన్ని ఓవర్టేక్ చెయ్యబోతూ ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. పాపం చాలా మంది చిన్న పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ డీసీఎం వాహనంలో కొంత ఇరుక్కుపోయినరు, కొన్ని కొన్ని చోట్లనైతే ఇరుక్కుపోయినరు. ఎంత దారుణం అంటే స్పీడ్ ఒకటా, తర్వాత డీసీఎం వాహనమా, ఆ మలుపు దగ్గర ఓవర్టేక్ చేయడమా, అసలు ఈయనకు లైసెన్స్ ఎవరిచ్చిండ్రు? స్థానికులు అక్కడ ఉండి గమనించారు కాబట్టి సాయంత్రం పూట అంటే 9-10 గంటల ప్రాంతంలో జరిగింది నిన్న రాత్రి. దీంతో అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వెంటనే స్పందించడం, because ఊర్లు ఉన్నాయి, ఆడ షాప్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి 108కి కాల్ చేయడం, రెండు 108లు స్పాట్కి చాలా తొందరగా చేరుకోవడం. అప్పటికే ఆ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరైతే గాయాల పాలైనరో వాళ్ళని మెల్లమెల్లగా దింపే ప్రయత్నం చేసిండ్రు. అట్లాగే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించిండ్రు. ఇప్పుడు పూర్తిగా ఇందులో ఉన్న 100 మందిలో ఒక 20 మంది పరిస్థితి విషమంగా ఉంది. అట్లాగే 15 మందికి తీవ్ర గాయాలైనాయి. ఇప్పుడు విషమంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే నేను చెప్తున్నానో వాళ్ళకి ప్రస్తుతం వెంటిలేటర్ పెట్టి చికిత్స అందిస్తున్నారు. అంటే ఎంత ఘోరమైన ఇన్సిడెంటో మీరు అర్థం చేసుకోండి. పాపం పెళ్లి చేసి ఆ తర్వాత సంతోషంగా ఇంటికి వస్తున్నటువంటి టైంలో ఒక్కసారిగా ఈ ఘటన జరిగింది. దీంతో హాహాకారాలు, గట్టి గట్టిగా ఏడుపులు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ స్పందించిండ్రు. తర్వాత 108 వాహనానికి కాల్ చేసిర్రు. సో పెళ్ళంతా ముగించుకొని ఇంటికి వచ్చి సంతోషంగా రావాల్సిన వాళ్ళు ఎక్కడిదక్కడ చెల్లా చెదరైపోయి పూర్తిగా ఎవరు ఏడున్నారో తెలియనటువంటి పరిస్థితి, ఈ అంబులెన్స్లు ఏ హాస్పిటల్లో చేర్పించారో తెలియనటువంటి పరిస్థితి. 15 మంది పరిస్థితి విషమంగా ఉన్నది అని డాక్టర్లు చెప్తున్నారు. ఇంకా చాలా మందికి గాయాలైనాయి, అందులో చిన్న పిల్లలు ఉన్నారు, అట్లాగే మహిళలు ఉన్నారు. చాలా మందికి కాళ్ళు చేతులు గాయాలైనాయి. తర్వాత చాలా మందికి కూడా ఫ్రాక్చర్స్ అయ్యే అవకాశం ఉంది అని డాక్టర్లు అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ అత్యంత విషాదకరమైన ఘోరమైనటువంటి ఘటన డీసీఎం వాహనంలో ఈ పెళ్లి వేడుకకు సంతోషంగా వెళ్లి తిరిగి వస్తున్నటువంటి టైంలో జరిగినటువంటి ఘటన ఒక్కసారి ఈ పెళ్లి బృందాన్ని మొత్తంగా కూడా ఉలిక్కి పడేలా చేసింది. అందులో పాపం ఎవరైతే పెళ్లి తంతు నిర్వహిస్తారో ఆ పండితులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా గాయాలైనాయట. సో అత్యంత దారుణమైనటువంటి ఘటన ఈ రోజు గద్వాల దగ్గర చోటు చేసుకోవడం, అది కూడా అందరూ ఒక రకంగా దిగ్భ్రాంతి అయితే చెందినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. వాళ్ళ బంధువులు అందరూ కూడా ఇప్పుడు హాస్పిటల్కి చేరుకున్నారు. అట్లాగే ఈ పెళ్లి వేడుకలు ముగించుకొని ఈ పెళ్లి ఇల్లు ఎక్కడైతే ఉండదో ఒక్కసారిగా ఒక విషాదమైనటువంటి వార్త వినాల్సి వచ్చింది వాళ్ళందరూ కూడా. సో ఇప్పుడైతే పోలీసులు కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. అసలు ఎవరిది మిస్టేక్ ఏంటి అన్నప్పుడు డీసీఎం వాహనందే మిస్టేక్ కనిపిస్తుంది అనేది ఒకటి. ఆ తర్వాత మలుపు దగ్గర ఇంకో వాహనాన్ని తప్పించబోయి ఇప్పుడు ఆ పక్కకు ఒరిగిపోయింది. అదే నేను ఇంతకు ముందు చెప్పినట్టు 80 స్పీడ్లో ఒక్కసారి డీసీఎం వాహనం ఒకవైపు ఒక వాహనాన్ని తప్పించబోయి ఒరిగిపోయింది అంటే మీరు ఊహించుకోండి ఎంత పెద్ద ఘటన. ఇంకా అదృష్టం కొంచెం బాగుందని అనుకోలేదు, ఎందుకంటే స్పాట్లో ఎవరు చనిపోలేదు. అట్లీస్ట్ అంటే హాస్పిటల్ వరకు తీసుకుపోయేంత వరకు కూడా ట్రీట్మెంట్కి స్పందించే అంత సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ పెళ్లి బృందం అంతా కూడా రకరకాల హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.